రంగస్థలం సినిమాతో mega power star Ram Charan Sukumar combination గురించి అందరూ మాట్లాడుకున్నారు. ముఖ్యంగా mega power star Ram Charan ఈ సినిమాలో చెవిటి వారిగా నటించిన తీరు అందరినీ మెప్పించింది. దీంతో mega power star Ram Charan కెరీర్లోనే రంగస్థలం సినిమా మైలురాలుగా నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం డైరెక్టర్ సుకుమార్ గారు. ఇప్పటికే ఈ సినిమా గురించి రకరకాల మాట్లాడుకున్నారు. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం సోలో హీరోగా వరుస పాన్ ఇండియా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇటీవలే mega power star Ram Charan కెరీర్లోనే పదిహేడవ సినిమాగా అంటే ఆర్సీ సెవెంటీన్ మూవీగా సుకుమార్ దర్శకత్వంలో రంగస్థలం టూ సీక్వెన్స్ తీసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం mega power star Ram Charan Sukumar దర్శకత్వంలో వస్తున్న సినిమాలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ గారిని విలన్ పాత్రలో నటింపచేయాలని సుకుమార్ గారు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఇప్పటికే బాబీ డియోల్ గారిని సంప్రదించగా ఆయన కూడా ఓకే అనేశారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. బాబీ డియోల్ గారు ఇటీవలే డాకుమార సినిమాలో విలన్గా నటించి మెప్పించిన విషయం తెలిసిందే. త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాతో కూడా మన ముందుకు రాబోతున్నారు బాబీ డియోల్ గారు. దీంతో రామ్ చరణ్ సినిమాలో బాబీ డియోల్ నటిస్తుండడంతో మెగా అభిమానులు ఫుల్ జోష్లో ఉన్న విషయం విదితమే. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు.